హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీషో నుంచి కొన్ని లేటెస్ట్ కలెక్షన్ శారీస్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చాను. నేను కట్టుకున్న ఈ మహేశ్వరి సాఫ్ట్ సిల్క్ శారీ ఎలా ఉందండి? అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు కంఫర్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. బార్డర్ కూడా అసలు ఎంత బాగుందంటే ఈక్వల్ బార్డర్లో వచ్చింది. దీన్ని అయితే కనుక నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను నిన్న వీడియోలో అనుకుంటా, ఒకసారి చెక్ చేయండి. ఎలాగో ఈ రోజు శారీస్తో పాటు డెఫినెట్గా నేను మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ దీని బ్లౌజ్ గురించి మాట్లాడుకుందామండి. అసలు బ్లౌజ్ అయితే నిజంగా చెప్తున్నాను కదా, ఇంత పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని నేను అస్సలు అనుకోలేదు. ఉక్సులు లేవు, కాజాలు లేవు, అసలు టైట్ అనే ఫీల్ లేదు. Because సైడ్లో ఇది స్ట్రెచబుల్గా వచ్చింది. ఆల్రెడీ నేను మీకు బ్లౌజ్ వీడియోలో షేర్ చేశాను ఇది ఇంతకుముందు. మన వీడియోలు ఫాలో అయితే కనుక డెఫినెట్గా మీకు ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను అప్డేట్ ఇస్తాను కాబట్టి డెఫినెట్గా మీరు చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. చూస్తాను. ఇది అయితే కనుక చాలా రోజులు అయిపోయింది బ్లౌజెస్ వీడియోలో పెట్టినప్పుడు. అయితే నేను ఉంటుందిలే కొద్దిగా మోడల్గా ఉంది అని చెప్పి అటు పెట్టుకున్నాను. I think three hundred బిలోనే పడిందండి, నాకు ఎక్కువ కాస్ట్ కూడా పడలేదు. కాటన్ వితౌట్ లైనింగ్ అనమాట. ఆ రోజు వేసుకుని చూసా ర్యాండమ్గా, బాగానే ఉందని అయితే కనుక నేను పెట్టేసుకున్నాను. సో ఈ రోజు అయితే కనుక తీసాను ఇన్ని రోజుల తర్వాత. మధ్య మధ్యలో కొన్ని బ్లౌజులు వేస్తూనే ఉన్నాను, కొన్ని నాకు ఫిట్ అవుతాయి, కొన్ని ఫిట్ అవని ఉంటాయి. అలా ఈ బ్లౌజ్ మాత్రం అసలు భలే ఉందండి. హైలీ రికమెండెడ్. హై నెక్లో అయితే కనుక చాలా బాగుంది. బడ్జెట్ రేంజ్ నిజం చెప్పాలంటే కుట్టించుకున్న ఆ కాస్ట్ కూడా అయితే కనుక మనకి ఆ రేట్ కన్నా కూడా తక్కువనే బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ గురించి ఇంకెంతసేపు చెప్పమన్నా చెప్తే నాకు అంత బాగా నచ్చేసింది. సో శారీ విత్ బ్లౌజ్ అయితే కనుక రెండు మీషోలోనే. నేను మీకు డీటెయిల్స్ అయితే కనుక డెఫినెట్గా ఇచ్చేస్తాను. ఈ రోజు అది కూడా చాలా శారీస్ తీసుకొచ్చాను మీ అందరికీ కూడా షేర్ చేయడానికి. షార్ట్ వీడియో చేశాను అనమాట, అందుకే ఇట్లా ఇలా లైక్ ఓపెన్ అయిపోయి ఉన్నాయి. సో స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా. ఫస్ట్ శారీ అండి. ఇదేంటంటే మనకి మంచి లైక్ ఎట్లా ఉంటుందంటే మనకి బాలీవుడ్ స్టార్స్ అంతా కూడా కట్టుకుంటూ ఉంటారు కదా, క్రేప్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయండి. ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక వచ్చింది. దీంట్లో వైట్ అండ్ బ్లాక్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. నాకు బ్లాక్ నచ్చింది అనమాట. ఇదైతే కనుక మనకి ఎయిటీ సెంటీమీటర్లో వచ్చినటువంటి ప్లెయిన్ బ్లౌజ్ విత్ అయితే కనుక మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా స్టోన్ వర్క్తో వచ్చేసింది. మొత్తం అంతా కూడా మనకి కంప్లీట్గా ఈ పర్టికులర్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్లో శారీ అనేది చాలా బాగుందండి. మీరు చూసుకోవచ్చు అయితే ఒక్కసారి. ఇది పైన అయితే మనకి కంప్లీట్గా లుక్ అనేది ఇలా ఉండింది. హైలీ రికమెండ్ చేస్తాను నేను మీకు. ఇదైతే మాత్రం కంప్లీట్గా మీకు డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా మీకు కంప్లీట్గా లుక్ అనేది ఇలా వస్తుందన్నమాట. చాలా చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అని చెప్తాను నేనైతే మాత్రం. అస్సలు లేట్ చేయకుండా తీసుకోండి, because sale కూడా నడుస్తుంది కాబట్టి తొందరగా కూడా స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. అండ్ చాలా కొత్త కలెక్షన్స్, చాలా లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా నేనైతే ఆర్డర్ పెట్టున్నాను మీషోలో. ఒక్కొక్కటిగా వచ్చేస్తున్నాయి ఆల్రెడీ నాకైతే కనుక. ఈ రోజు కూడా ఒక సిక్స్ డెలివరీ అయిపోయినాయి. వచ్చి వచ్చినట్టుగా మీకు ఇచ్చేస్తాను, లేట్ చేయకుండా తీసేసుకోండి. దివాళీ వరకు కూడా different collections like different contents పైన, ఇంకా not only saris, not only jewellery అనమాట. సో చాలా స్టఫ్ అయితే మీకు డెఫినెట్గా మీ ముందుకు తీసుకొస్తాను. పేజ్ ఫాలో అయిపోండి. ఇంకా కూడా కానట్లయితే డెఫినెట్గా మీరు మన ఛానల్ కనుక వాచ్ అయినట్లయితే మంచి మంచి వీడియోస్ అయితే చూసుకుని చక్కగా అండర్ బడ్జెట్లో బోల్డ్ అన్ని షాపింగ్ చేసుకోవచ్చు, మెయిన్గా ఆన్లైన్ ఇష్టపడే వాళ్ళకి. సో ఇదైతే కనుక ఈ శారీ అండి.
ఈ సారీ నేను నెక్స్ట్ కట్టుకోవడానికి రెడీగా ఉన్నాను అనమాట. నాకు ఇది పర్సనల్గా చాలా బాగా నచ్చింది. బార్డర్ అండ్ బర్డ్ డిజైన్తో చాలా ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్. ఇదైతే కనుక మనకి బ్లౌజ్, ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. సింపుల్గా అయితే కనుక ఈ విధంగా వచ్చింది. ఇలాంటి కుట్టించి పెట్టుకుంటే మనం వేరే వాటికి కూడా like white and black mix ఉన్నప్పుడు కూడా చక్కగా వేసుకోవచ్చు. స్కాలప్ కట్లో అయితే కనుక మనకి బార్డర్ ఈ విధంగా వచ్చేసి లైన్స్ లా అయితే కనుక సారీ మొత్తం వస్తుంది కదా. ఈ విధంగా కంటిన్యూషన్ అంతా వచ్చినప్పుడు ఏంటంటే బార్డర్ ఏదైతే వచ్చిందో ఇది కంప్లీట్గా డిఫరెంట్గా అయితే కనుక నాకు కొంచెం కొత్తగా అనిపించింది. ఒకసారి పళ్ళు కూడా చూసేసుకోండి. ఇదైతే కనుక మనకి పళ్ళు కంప్లీట్ డిజైన్ డీటెయిలింగ్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. ఎంత బాగా కనపడుతుందో మీరు చూడొచ్చు. హైలీ రికమెండెడ్ అండి. అసలు చాలా బాగుంటుంది కడితే కనుక ఈ white and black combination and scallop cut border and అంటే కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. సో చాలా డీసెంట్గా ఉంటుంది కడితే కూడా. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఆఫీస్ వేర్ రిలేటెడ్ అయినా కానీ చాలా క్లాస్ డిజైన్, మంచి క్వాలిటీ జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక మనకి ఈ పర్టికులర్ శారీ వస్తుంది. Highly recommended. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ అయితే కనుక ఇదొక శారీ చూపిస్తా. సేమ్ మీకు ఇప్పుడు నేను చూపించింది బ్లాక్ స్టార్టింగ్ కదా, సేమ్ టు సేమ్ దానిలోనే ఇదైతే కనుక మనకి yellow and pink colour combination అండి. ఇది ఇదైతే కనుక మనకి మొత్తం అంతా కూడా స్కాలప్ కట్లో అయితే కనుక మనకి కంప్లీట్గా బార్డర్ ఈ పర్టికులర్ ప్రింటెడ్ థీమ్ ఇదంతా కూడా వచ్చింది. పైన సైడ్ కూడా మనకైతే కనుక ఈ విధంగా స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తూ శారీ మాత్రం అసలు కడితే మస్తు ఉంటుందండి. సేమ్ మనకి సెలబ్రిటీస్ కట్టుకునేటటువంటి డిజైన్స్కి ఏమాత్రం కూడా తీసిపోదు. ఇంకా అవైతే చాలా కాస్ట్ ఉంటాయి. ఇదైతే కనుక బడ్జెట్ రేంజ్లో ఏమాత్రం ఆ క్వాలిటీకి తీసిపోనంత అందంగా కలర్ కాంబినేషన్ కావచ్చు, ఫ్యాబ్రిక్ కావచ్చు, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. పింక్ బ్లౌజ్ వేసుకున్నా సరిపోతుంది. ఆల్రెడీ పింక్ దీనికైతే కనుక బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఓవరాల్గా అయితే కనుక మంచి ఫ్లోరల్ ఫ్లవర్స్ పింక్ కాంబినేషన్తో ప్రీమియం క్వాలిటీలో అండి. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి మీరు, కొంచెం ఇంకా కూడా దగ్గరకు పెడుతున్నాను. షైన్ అయితే చాలా బాగుండింది. ఇదైతే కనుక ఓవరాల్ లుక్. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ యొక్క డీటెయిలింగ్ అనమాట. ఎగ్జాక్ట్ మనకి ఈ పర్టికులర్ ఫ్లవర్లో ఏదైతే వచ్చిందో అదే కలర్ అనేది ఏంటంటే మనకి ఈ బ్లౌజ్ మీద కూడా వచ్చింది. సో వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ చూడటానికి చాలా చాలా అట్రాక్టివ్గా అయితే కనుక ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి. మంచి ఫ్లోయి ఐటమ్, అసలు పట్టుకుంటే జారిపోద్ది అంటారు చూసారా, అట్లుందండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే కనుక అండర్ బడ్జెట్లో ఇదొక శారీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మనకి మీషోలోనే సేల్లో వచ్చేసి బెస్ట్ ప్రైస్లో ఉందండి. ఇప్పుడు ఏంటంటే కలెక్షన్స్ అన్ని కూడా డిఫరెంట్ కంటెంట్స్ మీద అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు సేల్ అనేది మనకి మీషోలో స్టార్ట్ అయిపోయింది. ఇదైతే కనుక మనకి బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ స్టైల్లో మనకైతే కనుక బ్లౌజ్ పీస్ పైన ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. రా సిల్క్ మెటీరియల్, జస్ట్ ఇది నార్మల్ క్వాలిటీ ఉంది. మీకు నచ్చితే కుట్టించుకోండి, నేనైతే రికమెండ్ చేయను. కానీ ఏదైనా బ్లౌజ్ ఇంకా వేరే అదర్ బ్లౌజెస్ మన దగ్గర ఉన్న వాటితో అయితే కనుక శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. బెనారస్ బార్డర్ తీసుకుని మంచి కాన్సెప్ట్లో అయితే కనుక కలర్ కాంబినేషన్ జార్జెట్లో వచ్చి వచ్చింది. భలే నీట్గా క్లాస్గా అయితే కనుక శారీ కట్టుకోవచ్చు.
Highly recommended. Budget రేంజ్లో అయితే కనుక సూపర్ ఉందండి. మొత్తం అంతా కూడా ఇట్లా బెనారస్ బార్డర్తోని కంప్లీట్ అయితే కనుక దీని డిజైనింగ్ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది. బార్డర్ కూడా నీట్గా క్లాస్గా ఉంది. గ్రీన్తో వేసుకోవచ్చు, ఎల్లోతో కూడా వేసుకోవచ్చు. ఎల్లో ఏదైనా మల్టీ అట్లా ఉన్నా కానీ mix and match different colours ఉన్నా కానీ చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ ఎవరు కట్టుకున్నా బాగుండే కామన్ కలర్, అందరికీ సూట్ అవుతుంది. ఈ ఫేస్ లైక్ కోల ముఖమా, రౌండ్ ముఖమా, నలుపా, తెలుపా, ఎనీ స్కిన్ టోన్ అండి, అట్లా నప్పిపోతుంది అంతే ఈ చీర. లైట్ వెయిట్, లో మెయింటెనెన్స్, ఇంకెంతకన్నా ఏం కావాలి? బెస్ట్ ప్రైస్, పాకెట్ ఫ్రెండ్లీలో అయితే కనుక ఈ సారీ కూడా వస్తుంది. సో డెఫినెట్గా అయితే కనుక మీరు తీసేసుకోవచ్చు. ఇది కొంచెం అండి పెద్దవాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలన్నా, మనం కట్టుకోవాలన్నా, ఏదైనా సింపుల్ చిన్న చిన్న సందర్భాలు లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి, టెంపుల్స్కి, నార్మల్గా ఉండే వాటికి ఏదైనా కొంచెం పట్టు స్టైల్, కొంచెం పెద్ద తరహాగా లేకపోతే అట్లాంటప్పుడు ఏంటంటే కొంచెం డీసెంట్, it's mean అలాంటి వాటికి అయితే కనుక ఇది ఇది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కనుక చూడొచ్చు మీరు. ఇది కూడా కంప్లీట్గా అయితే కనుక డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇదైతే కనుక మనకి సారీ, ఇది బ్లౌజ్. ఓకే, సారీ అంతా కూడా మనకి మంచి మెజెండా పింక్ అండి, గోల్డ్ బార్డర్తో అయితే కనుక కాంబినేషన్ అంతా కూడా ఈ విధంగా వచ్చింది. చాలా చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి అయితే మాత్రం. ఎక్సలెంట్ కాంబినేషన్, తప్పకుండా ట్రై చేయొచ్చు మీరు. ఇదంతా కూడా కంటిన్యూషన్ అనేది మనకి ఈ విధంగానే వెళ్ళిపోతుందండి. చాలా బాగుంది, చక్కని డిజైన్, చక్కని క్యాటలాగ్ విత్ అయితే కనుక విత్ టాజిల్స్ అండ్ పళ్ళుతో సింపుల్గా వచ్చింది. నైస్ సింపుల్ సారీ బడ్జెట్ రేంజ్లో అయితే కనుక మనకి క్లాస్గా కట్టుకోవడానికి ఇది కూడా బాగుంటుందండి. నేను కట్టుకున్న శారీ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. సైడ్లో కూడా ఒక ఫోటో పెడతాను, ఆల్రెడీ రీల్ కూడా షూట్ చేసుకున్నాను, పెడతాను నేను మీకు. అది కూడా స్టాక్ అవుట్ అవ్వకముందు తీసేసుకోండి. ఇవి మాత్రం చాలా కలర్స్లో అయితే కనుక సూపర్ ఉన్నాయి. నాకు ఎల్లో కూడా బాగా నచ్చింది, యాక్చువల్గా వైన్ బాగా నచ్చింది. అసలు కలర్స్ అయితే దీనిలో పిచ్చెక్కి చేసిన ఏది తీసుకోవాలో కూడా అర్థం కాదు. సో నాకు అసలు యాక్చువల్గా బ్లాక్ ఉంది కాబట్టి వేసాను, కానీ సో మీరు బ్లాక్ లవర్స్ అయితే వెళ్ళిపోండి, లేదంటే కనుక అదర్ కలర్ కూడా చూస్ చేసుకోండి. నెక్స్ట్ నేను కట్టుకోపోయే చీర ఇది కూడా ఎంత బాగుందంటే దీనిలో డార్క్ కలర్స్ ఎలా వచ్చాయో దీనిలో అయితే కనుక మనకి ఇట్లాగా ఇప్పుడు పేస్టల్ కలర్స్లో బటర్ఫ్లై డిజైన్తో అయితే కనుక లాంచ్ అయ్యాయి. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే కనుక ఇవి కూడా ప్రజెంట్ బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయండి మనకి ఈ దివాళీ సేల్లో. ఇట్లాంటివి ఏంటంటే మనకి దివాళీ అప్పుడు చాలా బాగుంటాయి. సో చమక్ చమక్ అనేవి అయితే కనుక చక్కగా ఈ స్టోన్ అంతా కూడా మనకి అట్లా మెరుస్తూ మెరుస్తూ ఉంటుంది. అండ్ మనకి దీనిలో గోల్డ్ కలనేత ఉన్నప్పుడు ఏంటంటే సో ఆ దీపాల వెలుగప్పుడు అయితే కనుక భలే అట్రాక్టివ్గా ఉంటుందండి. శారీ వేస్తే సూపర్, సింప్లీ సూపర్. చక్కగా బ్లౌజ్ కుట్టించేసుకోండి. బ్లౌజ్ కూడా ఇప్పుడు చాలా వరకు ఇక్కడ బటర్ఫ్లై అది పెట్టించుకుంటున్నారు కదా, అట్లా మీరు కూడా అయితే కనుక కొంచెం క్రియేటివిటీ టచ్ ఇచ్చారంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి కట్టుకున్నప్పుడు. లైట్ వెయిట్ ఫ్యాన్సీ డిజైన్లో అయితే కనుక వచ్చింది. నిన్న మొన్న ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూశానండి, ఒక ఆమె ఇలాంటి దాంతో లంగంగా కుట్టించుకున్నారు. తను ఎంత బాగుందో అసలు, లంగావోణి చేయించుకున్నారనమాట. అలా కూడా మీరు ఏదైనా మీ ఓన్ క్రియేటివిటీస్ ఉన్నా కానీ ఫ్యాబ్రిక్ లాగా కూడా చక్కగా వీటిని అయితే యూజ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. Highly recommended, budget range, light వెయిట్లో అయితే కనుక వస్తున్నటువంటి చక్కని పార్టీ వేర్ శారీ. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక డిజైన్, దీనిలో కూడా కలర్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో చూడండి, ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక నాకు కాంబినేషన్ ఇది కూడా చాలా బాగా అనిపించింది. బాందిని కాన్సెప్ట్ కాంట్రాస్ట్ బార్డర్స్తో అయితే కనుక మనకి కంప్లీట్ ఈ డిజైన్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. బాందిని కాన్సెప్ట్లో తీసేసుకున్నారు. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏదైతే తీసుకోవాలనుకుంటారో మీరు దాన్ని బట్టి వెళ్ళిపోవడమే. కిందంతా కూడా ఈ విధంగా మిర్రర్ వర్క్ వచ్చేసింది శారీకి. ఓకే, ఎయిటీ సెంటీమీటర్లో వచ్చిందండి. బార్డర్ బేస్ బట్టే మనకైతే కనుక బ్లౌజ్ అదంతా కూడా వచ్చింది. బార్డర్ కూడా మనకి చూపిస్తాను నేను మీకు. టూ సైడ్లో కూడా మళ్ళీ మనకి మిర్రర్ వర్క్ అయితే కనుక వచ్చిందనమాట. మీరు ఒక్కసారి క్లోజ్అప్ లుక్ చేస్తే కూడా మీకు అర్థమవుతుంది. బాందినిలోనే గ్రీన్కి టూ సైడ్లో కూడా హైలైట్ చేయడానికి లైట్ వెయిట్ మిర్రర్ అయితే కనుక వేసున్నారు. ఇది కూడా మీరు ఫ్రంట్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మిర్రర్ వర్క్ స్కాలప్ ఉందండి. ఇక్కడ కూడా మనకైతే కనుక మిర్రర్ వర్క్ వచ్చింది. సో మంచి క్వాలిటీలో అయితే కనుక ప్రజెంట్ ఇది కూడా మనకి అవైలబుల్గా ఉంది. పళ్ళు కూడా అయితే కనుక లైట్ వెయిట్ మిర్రర్ వర్క్లో అయితే కనుక కంప్లీట్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక చాలా బాగా అనిపిస్తుంది sari colour combination. Different colours కూడా ఉన్నాయి. కొంచెం నాకు ఇది కొత్తగా అనిపించింది. లైక్ పెసరపట్టు కలర్కి ఎగ్జాక్ట్ మేబీ చెప్పొచ్చు అనుకుంటున్నా. దాని మీద డాట్ లేకపోతే మెహందీ గ్రీన్ షేడ్స్కి ఆ కాన్సెప్ట్లో అయితే కనుక డార్క్ గ్రీన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి చక్కని చీర. Highly recommended fabric wise, colour wise, rate వైజ్గా కూడా చెప్పాలంటే. సో ఇట్లాంటివి ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తాయండి. సో తప్పకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ప్రజెంట్ ఈ సేల్లో ఇంత మంచి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే కనుక నేను మీకు షేర్ చేశాను. అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉందనుకుంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చు. అన్ని లింక్స్ కలిపి డిస్క్రిప్షన్లో అసలు ఒక్కటే లింక్ ఉంటుందండి, ఇంకేం పెట్టట్లేదు నేను. ఆ లింక్లోనే అన్ని చీరలు అయితే కనుక మీకు ఉంటాయి. మీరు ఎప్పుడైతే ఆ లింక్ని క్లిక్ చేస్తారో మొత్తం అన్ని చీరలు దానిలోనే కనపడతాయి. లింక్ మీద అంటే మీరు ఏదైతే కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ క్యాటలాగ్ మీద క్లిక్ చేశారంటే డైరెక్ట్గా మీరు మీషోలో ఆ ప్రోడక్ట్లోకి వెళ్ళిపోతారు. చాలా ఈజీ. ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా మీ వాళ్ళకి లైక్ షేర్ చేస్తే లైక్ ఫ్రెండ్స్కే కావచ్చు, రిలేటివ్స్కి కావచ్చు, ఇందులో శారీస్ ఏదైనా చూపించాలనుకున్నా కానీ మీరు షేర్ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా? Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.